నెల్లూరులోని విలియమ్స్పేటలో ఆటోనగర్ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో MLA Vemireddy ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆటోనగర్ యూనియన్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపే అడుగులు వేస్తోందని ఎమ్మెల్యే అన్నారు.
అన్నా, ముందు జూమ్ చేసుకోవచ్చు మీరు, మాకు ఇట్లా ఉండదు కదా.
అన్ని సంవత్సరాల నుంచి ఫైల్ రన్ చేస్తున్నా ఇప్పటికిప్పుడు కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఫైల్ ని కంప్లీట్ చేసి మనకు ఇవ్వడం జరిగింది. ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఆటో నగర్ ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగితే మనం బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధిలోకి పోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంతో మందికి యువకులకి ఇది ఒక ఉపాధి కేంద్రంగా కాబోతుంది రాబోయే రోజుల్లో. ఇదే కాదు, మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అని చెప్పి మనం ఎట్లయితే చెప్పుకున్నామో ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మొన్నే మనం రైతులకి ఎంత మంచి జరిగిందో ప్రతి రైతు మాట్లాడారు. నేను ఊర్లో లేను, అందుకని ఈ రోజు దాన్ని మెన్షన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు జరగనంత ధాన్యం కొలత మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి రైతులందరూ కొలిసారు. ఇంచుమించు ముప్పై ముప్పై ఎనిమిది వేల టన్నులు కొలిసారని చెప్పి అన్ని కాన్స్టిట్యున్సీలో కన్నా జిల్లాలో మనం ఎక్కువ ఇవ్వగలిగాము. ఎందుకంటే మంది ముఖ్యంగా డెల్టా ప్రాంతం కాబట్టి ఇవ్వడం, ప్రభుత్వానికి ఇవ్వడం అదొకటి అయితే ఇరవై నాలుగు గంటల లోపల ప్రతి రైతు ఖాతాలో డబ్బులు వేయించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా అమాలీలకు కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడిన మొట్టమొదటిగా ఇప్పుడే అని చెప్పి చెప్తున్నారు రైతులందరూ కూడా. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంతో మేము అండగా ఉన్నాము, మాకు ఎంతో అభివృద్ధి జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ ఈ ఆటో నగర్ కూడా ఇప్పుడే వీళ్ళు చెప్పారు, మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ ఆటో నగర్ ని వాళ్ళకి చదును చేసిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.